సీఎం హెచ్చరికలతో ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఎమ్మెల్యేలు భుజాలు తడుముకుంటున్నారా? ఎమ్మెల్యేల ప్రోగ్రెస్ రిపోర్ట్ సీఎం టేబుల్ పై ఉందా? ఒక్కో నియోజకవర్గ ఎమ్మెల్యే పనితీరుపై ప్రభుత్వాధినేతకు ఇన్ డెప్త్ రిపోర్ట్ ఉందా? ఉమ్మడి జిల్లాలో కొందరు ఎమ్మెల్యేలే యాక్టివ్గా ఉన్నారా? కొందరు టైం పాస్ చేస్తున్నారా? చివరికి జిల్లా మంత్రి కూడా నియోజకవర్గానికి అందుబాటులో లేరా? సీఎం హెచ్చరికలతో గుబులు పడుతోంది ఎవరు? యాక్టివ్గా ఉన్న ఎమ్మెల్యేలెవరు?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేల పనితీరుపై ఫోకస్ చేశారు. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు గడిచిపోతుండటంతో ప్రభుత్వంపై, ఎమ్మెల్యేల పనితీరుపై ప్రజా అభిప్రాయం ఎలా ఉందనే విషయంపై ఫీడ్బ్యాక్ తెప్పించుకుంటోంది పార్టీ నాయకత్వం. సీఎం సీక్రెట్ సర్వే చేస్తున్నారనే ప్రచారానికి తోడు గీత దాటితే వేటు తప్పదని స్వయంగా హెచ్చరిక చేయడంతో పాలమూరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలలో దడ మొదలైంది. ఉమ్మడి mahabubnagar జిల్లా వ్యాప్తంగా ఉన్న పదమూడు మంది ఎమ్మెల్యేల పనితీరుపై ముఖ్యమంత్రి క్షేత్రస్థాయి నివేదికలు తెప్పించుకుంటున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్యేలు ప్రజలతో ఎలా ఉంటున్నారు, ప్రభుత్వ పథకాలను ఎలా ముందుకు తీసుకువెళుతున్నారు, ప్రభుత్వంపై దుమ్మెత్తిపోస్తోన్న విపక్షాలకు ఎలాంటి కౌంటర్లు ఇస్తున్నారనే అంశాలపై సీఎం ఫోకస్ పెట్టారట. దీంతో పాటు ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఇతర వ్యాపారాలు ఏమైనా చేస్తున్నారా, ఎమ్మెల్యేలపై అవినీతి ఆరోపణలు ఏమైనా వస్తున్నాయా, వీరు క్షేత్రస్థాయికి వెళుతున్నారా లేదా అనే దానిపై సర్వే టీం వివరాలు సేకరిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఉమ్మడి పాలమూరు జిల్లాలోని మెజారిటీ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పనితీరుపై సీఎం రేవంత్ రెడ్డి అసహనం వ్యక్తం చేసినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కాకుండా వారి బంధువులు అజమాయిషీ చేస్తున్నారన్న ఫిర్యాదులు కూడా సీఎంఓకి చేరుతున్నాయట. దీనికి తోడు కొన్ని నియోజకవర్గాల్లో ఇసుక అక్రమ రవాణాకు ఎమ్మెల్యేలు సహకరిస్తున్నారనే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా సీఎం దగ్గర ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు నియోజకవర్గాల్లో పన్నెండు సీట్లు గెలిచి సీఎంకు గిఫ్ట్గా అందించారు ఎమ్మెల్యేలు. కొన్ని రాజకీయ పరిణామాలతో గద్వాల బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి congress పార్టీలో చేరిపోయారు. ఉమ్మడి mahabubnagar జిల్లా వ్యాప్తంగా పదమూడు నియోజకవర్గాల్లో congress పార్టీ ఎమ్మెల్యేలే పాలన సాగిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాలమూరు జిల్లాలో తమ సత్తా చాటారు. దీనికి తోడు జిల్లా నుంచి రెండు మంత్రి పదవులు కూడా వచ్చాయి. పదేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీకి రాష్ట్రంలో పాలమూరులో తిరుగులేకుండా పోయింది. కానీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అనూహ్యంగా ఇద్దరు మంత్రులతో పాటు పన్నెండు నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు ఓడిపోయారు. కేవలం గద్వాల, అలంపూర్ నియోజకవర్గాల్లోనే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచారు.
congress ప్రభుత్వం అధికారంలోకొచ్చి పదహారు మాసాలు గడిచిపోతున్నాయి. ఈ క్రమంలో సొంత జిల్లాల ఎమ్మెల్యేల పనితీరుపై CM Revanth Reddy secret survey నిర్వహిస్తున్నారన్న ప్రచారం అప్పట్లో ఊపందుకుంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలో కొందరు ఎమ్మెల్యేలు మాత్రమే నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ఉంటున్నారట. mahaboobnagar, దేవరకద్ర, జడ్చర్ల, మక్తల్, అచ్చంపేట, నాగర్ కర్నూలు ఎమ్మెల్యేలు క్షేత్రస్థాయిలో తిరుగుతున్నట్లు సీఎంకి సమాచారం ఉందనే ప్రచారం జరుగుతోంది. కొల్లాపూర్ నుంచి గెలిచిన మంత్రి జూపల్లి కృష్ణారావు బాధ్యతలు ఎక్కువగా ఉండడంతో నియోజకవర్గం వైపు ఎక్కువగా రావడం లేదని, కానీ ప్రభుత్వ కార్యక్రమాలుంటే ఖచ్చితంగా మంత్రి నియోజకవర్గంతో పాటు జిల్లాలో పర్యటిస్తున్నారని సమాచారం. అయితే మిగతా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పనితీరుపై సీఎం తీవ్ర అసంతృప్తిగా ఉన్నట్లు చెబుతున్నారు. కొందరు ఎమ్మెల్యేలు హైదరాబాద్కే పరిమితమవుతున్నారట. ఎంపీలు కూడా ఎమ్మెల్యేలతో సమన్వయం చేసుకుని నియోజకవర్గాల్లో పనిచేయాలని, ఎవరూ వీకెండ్ రాజకీయాలు చేయొద్దని ఇప్పటికే సీఎం హెచ్చరికలు చేశారు. అందుబాటులో ఉండి అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేలా ఎమ్మెల్యేలు కృషి చేయాలని ఆదేశించారు. ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలను సామాజిక మాధ్యమాల ద్వారా ప్రచారం చేయాలని చెబుతున్నా కొందరు ఇప్పటికీ నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తున్నట్లు సీఎం దృష్టిలో ఉందట. పార్టీని మళ్లీ అధికారంలోకి తెచ్చేలా పని చేయాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని సీఎల్పీ మీటింగ్లో ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. పార్టీ ప్రతిష్టని దెబ్బతీసేలా బహిరంగంగా ఎవరైనా మాట్లాడితే వేటు తప్పదని హెచ్చరించారు. రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణపై చర్చ హాట్ హాట్గా సాగుతున్న నేపథ్యంలో కొన్ని నెలల క్రితం ఉమ్మడి mahaboobnagar జిల్లాకు చెందిన కొందరు ఎమ్మెల్యేలు రహస్య భేటీలు నిర్వహించి హాట్ టాపిక్గా మారారు. ఆ సమయంలో ఉమ్మడి పాలమూరు జిల్లా ఎమ్మెల్యేలపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేసినట్టు ప్రచారం కూడా జరిగింది. సీఎల్పీ వేదికగా పాలమూరు ఎమ్మెల్యేలకు మరోసారి స్వీట్ వార్నింగ్ ఇచ్చారట సీఎం రేవంత్ రెడ్డి. congress ప్రభుత్వానికి కొందరు సొంత పార్టీ ఎమ్మెల్యేలే తలనొప్పిగా మారారు. మంత్రి పదవుల కోసం కొందరు ధిక్కార స్వరం వినిపిస్తున్నారు. దీంతో నష్ట నివారణ కోసం స్వయంగా సీఎంఏ రంగంలోకి దిగారు. మరి ఆయన హెచ్చరికలను సొంత జిల్లా ఎమ్మెల్యేలు సీరియస్గా తీసుకుంటారా, తమకు సంబంధం లేదని అనుకుంటారో చూడాలి.